ఒక ముప్పై స్టోర్ బిల్డింగ్ అంటే ఒక ముప్పై ఫ్లోర్ల బిల్డింగ్ ఒక్కసారిగా అట్లా కుప్పకూలిపోవడం. జస్ట్ ఇమాజిన్ చేసుకుంటే హైదరాబాద్ లో గచ్చిబౌలిలో మన కార్లో వెళ్తున్నాం, ఓఆర్ఆర్ లో వెళ్తున్నాం, ముందు పెద్ద పెద్ద బిల్డింగ్స్, సడన్ గా అందులో ఒక పన్నెండు బిల్డింగ్స్ కూలిపోతే ఎట్లా ఉంటుంది మనం ఇమాజిన్ చేయగలమా? సంవత్సరాల తరబడి ఆ ఇంపాక్ట్ ఉంటుంది. అలాంటిది థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ లో పన్నెండు బిల్డింగ్, డజన్స్ ఆఫ్ బిల్డింగ్స్ అంటున్నారు. ఎందుకు ఇలా జరుగుతోంది? మనం ఊహించాము అక్కడ జరగడం ఏంటి? భూమికి పది కిలోమీటర్ల అడుగున, భూమికి పది కిలోమీటర్లు తవ్వితే ఒక బావి ఏర్పడుతుంది కొంత కొంతవరకు మనం ఎన్ని అడుగులు అనేది మారుతాం. అలాంటిది ఒక పది కిలోమీటర్ల అడుగులో ఇంత పెద్ద భూకంపం అనేది రావడం గత వందేళ్లలో మయన్మార్ చరిత్రలో ఎప్పుడు ఆబా ఎర్త్క్వేక్ అని అంటారు, పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో వచ్చింది ఆబా బ్రిడ్జ్ అని అంటారు. ఇవాళ కూడా ఇప్పటికీ సరిగ్గా పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది మార్చి నెల ఇరవై మూడో తారీఖు మయన్మార్ లో ఒక అతిపెద్ద భూకంపం వచ్చింది. అది almost eight point three magnitude, చాలా పెద్దది అనమాట అది ఎర్త్క్వేక్. దాని తర్వాత చూసుకుంటే ఇప్పుడే మళ్ళీ ఇది రావడం సెవెన్ పాయింట్ సెవెన్ మ్యాగ్నిట్యూడ్ తో. ఆవా బ్రిడ్జ్ కూడా కొలాప్స్ అయిపోయింది. అంటే మనకేంటి ఇప్పుడు మయన్మార్ అన్నప్పుడు మిలిటరీ పాలన, అక్కడ జుంటా యొక్క గవర్నమెంట్, వాళ్ళు నిజాలు ఎప్పుడు చెప్పరు. సిమిలర్ టు చైనా, ఎక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఇవాళ ఇంటర్నేషనల్ హెల్ప్ కావాలి, యునైటెడ్ నేషన్స్ సహాయం చేయాలి అంటే ప్రజలు ఎంచుకున్న పరిపాలన అక్కడ లేదు. అలాంటప్పుడు ఒక జుంటాని నమ్ముకుని మీకు సహాయం అనేది ఒక చైనా మాత్రమే చేయగలదు. ఎందుకంటే మయన్మార్ లో మిలిటరీ అనేది ఉండడం అనేది చైనాకు సూట్ అవుతుంది. ఒక కమ్యూనిస్ట్ దేశం కాబట్టి అక్కడ ఒక డిక్టేటర్ అనేవాడు పాలకులుగా ఉంటే వాళ్ళకి మ్యాచ్ అవుతుంది. సో ఇండియా అన్నాం అనుకోండి, ఇండియా హెల్ప్ చేయాలి కదా, కానీ ఒక మాదిరిగా ఒక లెవెల్లో వర్క్ చేయగలుగుతాం. టర్కీలో కూడా చాలా పెద్ద భూకంపం వచ్చింది, ఆపరేషన్ దోస్త్ అని చెప్పి మన వాళ్ళు హుటాహుటిన వెళ్ళారు, పెద్ద ప్రజలు రెస్క్యూ చేశారు. వాళ్ళు కూడా రోడ్లలో వరుసగా నిలబడి ఇండియన్ ఆర్మీ కనిపించినప్పుడు చప్పట్లు రోడ్డు మీద నిలబడి. సో అంతలాగా మనల్ని వాళ్ళు అప్రిషియేట్ చేశారు. మళ్ళీ ఏమైంది, పది రోజుల్లో ఏదో ఎక్కడో ఎవరో మాట్లాడుతూ భా భారత్లో మనకి హ్యూమన్ రైట్స్ వైలేషన్ జరుగుతున్నాయని టర్కిష్ ప్రెసిడెంట్ మాట్లాడడం జరిగింది కొన్నాళ్ళ తర్వాత. అంటే ఎటువంటి విశ్వాసం అనేది కూడా లేకుండా, అంటే అడిగితే ప్రజలకే కదా చేశారు, నాకేమైనా చేసావా అని అడుగుతాడు. ఇలాంటి దుర్మార్గులు ఉంటున్నప్పుడు మనం మయన్మార్కి వెళ్ళి హెల్ప్ చేయాలి అనుకున్నామంటే అక్కడ చైనా వాడు ఉంటాడు. చైనా వాడు ఎవరికి ఎప్పుడు కూడా ఫ్రీగా ఏమీ చేయడు, వాళ్ళ ప్రాణాలు పోతున్నా కూడా వాడు పట్టించుకోడు. అలాంటిది ఇండియా ఇవాళ పొరుగు దేశం కదా, హెల్ప్ చేయాలి అనుకుంటాం కదా, కానీ చాలా చాలా లిమిటెడ్ సహాయం మాత్రం మనం చేయగలం. ఎందుకంటే మిలిటరీ రూల్ ఉంది, వాళ్ళతో మనం నెగోషియేట్ చేయలేము, కూర్చొని మాట్లాడలేము. ఎంత నష్టం జరిగింది, ఎక్కడెక్కడ ఎవరు చిక్కుకుపోయారు, మీరు ఇది నమ్మరు. వార్తలు ఏంటంటే ఒక ఇరవై మంది మరణించారని దగ్గర నుంచి సెవెన్ పాయింట్ సెవెన్ మ్యాగ్నిట్యూడ్ ఏడు వందలు వెయ్యి వరకు వెళ్ళింది ఆ నెంబర్. అంటే ఈ స్కేల్ ఆఫ్ డ్యామేజ్, ఈ ఎర్త్క్వేక్ రావడము స్కేల్ ఆఫ్ డ్యామేజ్ అంటాం. ఏ నగరాల్లో వచ్చే మొత్తం క్షణం పరిశీలిస్తే కనీసం పది వేల మంది మరణించి ఉంటారని చెప్పి అమెరికా వాళ్ళు చెప్తున్నారు. ఎక్కడ వెయ్యి, ఎక్కడ పదివేలు, పొంతనే లేదు. కానీ మయన్మార్లో ఇది జరిగి ఉంటుంది, వాళ్ళు బయటికి చెప్పరు, మనల్ని ఎలో చేయరు. వాళ్ళు చెప్పిన డేటాని పెట్టుకుని మనం అంచనా వేయాలంటే ఎలా ఉంటుంది. సో థాయిలాండ్ అన్నప్పుడు ఏకంగా నాలుగు లక్షల మంది ఇండియన్ పాపులేషన్ ఉంది అక్కడ.
విపరీతంగా భారతీయులు నివసిస్తుంటారు పాకిస్తాన్ లో, థాయిలాండ్ లో. సిక్కులు అనండి, యూపీకి చెందిన వాళ్ళు, వ్యాపారాలు రకరకాలుగా వీళ్ళు ట్రేడ్ అనేది చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ నాలుగు లక్షల మంది సురక్షితంగా ఉన్నారా, వీళ్ళకి ఏమైనా అయిందా? ఇది ఇండియన్ గవర్నమెంట్ యొక్క కన్సర్న్. థాయిలాండ్ కూడా మనం హెల్ప్ చేయాలనుకుంటాం, అక్కడికి వెళ్ళి చేసే అవకాశం ఉంది. మీరు గమనిస్తే సైంటిఫిక్ ఎవిడెన్స్ చూస్తే బ్యాంకాక్ అనబడే నగరం నిమిషాలలో ఒక డజన్స్ ఆఫ్ బిల్డింగ్స్ అట్లా కళ్ళ ముందే కుప్పకూలిపోవడం అనేది జస్ట్ ఇమాజిన్ కూడా చేయలేం మనం. ముప్పై ఫ్లోర్లు ఉన్నప్పుడు లోపల ఎంతమంది ఉన్నారు? తొంభై ఒక్క మంది వర్కర్స్ ఇవాళ మిస్ అవుతున్నారు, కనిపించట్ల మిస్సింగ్ వాళ్ళు. సో రాళ్ళు రప్పలు అవన్నీ పడతాయి కదా, వీళ్ళ మధ్య డెబ్రీలో వాళ్ళు చిక్కుకుపోయిన సిచ్యువేషన్. ఇందులో ఎంతమంది ప్రాణాలతో ఉన్నారు, ఎంతమంది మరణించారు ఎవరికి తెలీదు. ఏకంగా మీకు బ్యాంకాక్ లో పెద్ద పెద్ద కట్టడాలు, ఇండోనేషియా అంటున్నారు, పక్కనుండే చైనాలో కూడా కొన్ని ప్రాంతాలు, ఏకంగా రెండు వందల డ్యాములు రెండు వందల డ్యాములు కట్టి వీళ్ళు రెడీ చేసుకుంటే ఆ డ్యాముల్లో ఎన్నో ఇవాళ డ్యామేజ్ అయిపోయాయి. పెద్ద బిల్డింగ్ అన్నారనుకోండి, అపార్ట్మెంట్, అందులో ఎలా ఉంటుంది, అపార్ట్మెంట్ లోపలే టాప్ ఫ్లోర్ లోనే స్విమ్మింగ్ పూల్ కడతారు. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను నేను. స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ మొత్తం కూడా ఊగిపోతుంది, ఏదో వర్షం పడుతున్నట్టుగా నీరు మొత్తం కూడా అందులోంచి బయటకు వచ్చేయడం. ఇదంతా చూడడానికి భయంగా, విచిత్రంగా, భయానకంగా ఉంది. ఒక తైవాన్ అనండి, జపాన్ అనండి, వీళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడతారు, కానీ ఇవి ఎర్త్ క్వేక్ రెసిస్టెంట్ గా కడతారు. ఒకవేళ భూకంపం వచ్చిన బిల్డింగ్ ఊగుతుంది కానీ కుప్ప కూలిపోవడం అనేది జరగదు. ఒకవేళ వంగిపోతే మీకు ఆ దేశ ప్రభుత్వము ఎవరైతే కన్స్ట్రక్షన్ చేశారో ఆ కంపెనీని పిలిచి వాళ్ళ మీద కేసు పెట్టి ఓనర్ని జైల్లో పెడతారు. సో మన దేశంలో కూడా ఎర్త్ క్వేక్స్ వస్తాయి. అలాంటప్పుడు మరి బిల్డింగ్ ఎట్లా కట్టావు అంటే, అక్కడ జపాన్ లో ఇలా జరిగినప్పుడు మన దేశంలో భూకంపాలు వస్తాయి కదా, మరి నీకు తెలిసి కూడా ఇట్లా ఎట్లా కట్టావు అని, క్వాలిటీ ఎందుకు ఇలా ఉందని వంగిపోతేనే ఇది పని కుప్పకూలిపోతే కదా. అట్లాంటిది ఎటువంటి సేఫ్టీ మెజర్స్ లేకుండా ఇవాళ థాయిలాండ్ లో, మయన్మార్ లో కూడా వీళ్ళు తీసుకోలేదు. అలా పెద్ద లెవెల్లో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అనేది జరుగుతుంది. సో ఎందుకు ఎట్లా జరుగుతుంది, ఎందుకు కంటిన్యూస్ గా వస్తున్నాయి ఇవి అంటే, Indian plate, Euro Asian continental plate ఇవి మీకు గుద్దుకోవడము, ఈ ఫ్రిక్షన్ లో ఇలాంటి భూకంపాలు ఇంకా ఇంకా కూడా చూడబోతున్నాము. రెండు వేల ఇరవై ఐదులో భారీ సునామీలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పది కిలోమీటర్ల అడుగున భూకంపం వచ్చినప్పుడు సముద్రం ఈజీగా పొంగుతుంది. కాబట్టి ఆ వీడియోలో బ్యాంకాక్ గురించి మాట్లాడుతూ ఉంటాం మనం చాలాసార్లు. సో జకర్తా అంటే ఇండోనేషియాలో ఎక్కడ చూసినా అగ్ర అగ్నిపర్వతాలు కదా, బద్దలైపోతూనే ఉంటాయి కదా. సో ఈ ప్రాంతాలన్నీ కూడా ఇవాళ డేంజర్ జోన్ లో ఉండడం, ఇక్కడ భూకంపాల నుండి వాల్కనిక్ యాక్టివిటీస్ అనండి, సునామీలు వరుస పెట్టి, అంటే చాలా యాక్టివ్ ఇండియన్ ప్లేట్ ని మనం చూస్తున్నాము. సో ఈ డ్రిఫ్టింగ్ అనేది వేగవంతమైంది. దీని ఇంపాక్ట్ హిమాలయాల వరకు కూడా, మొన్న కూడా నేపాల్, టిబెట్, చైనా గురించి మాట్లాడుకున్నాం. భారీ భూకంపాలు ఇవాళ మయన్మార్, థాయిలాండ్ లో ఇంత పెద్ద భూకంపాలు రావడం, యూరో ఏషియన్ ప్లేట్ దగ్గర చూడడం అనేది ఆ వీడియోలో మీరు చూసారా? మీకేమనిపించింది కామెంట్ చేయండి.